ఇరవై నాలుగేళ్ల దాకా నా పేరు చెప్పద్దు, నన్ను ఎంపిన వాని పేరు చెప్పద్దు బామా అని నాతోని మాట తీసుకున్నావు నాదా. తన్ని నా వడాలే, గుద్ది నా వడాలే, లంచ అన్న వడాలే, ఎన్ని రాసి రంపాల పాలు పెట్టినా నా పేరు చెప్పద్దు, చంపినోని పేరు అది చెప్పద్దు అన్నవు నాదా.
చెప్పు.
ఇయ్యల్ల ఈ రోజు నాన్న కొడుకు మన దగ్గరికి వచ్చి లంజే అంటున్నాడు, లంగెల్లి కొడుకు అంటున్నవే నాదా. నాద నేను ఎవరి ముఖం చూడాలన్నా చూపించాలన్నా అని ముఖాన కొంగు పెట్టి రేణుక ఎల్లమ్మ కలకల కలకల కన్నీరు తీసింది. గప్పుడు కన్న తల్లి ఏమనుకున్నది, ప్రాణం పోయే ముందడ అబద్ధం ఆడినా తప్పు లేదు, నా కొడుకు ఏదన్నా ఒక్క తప్ప చెప్పుతానని. నా కొడక రాముడా, నీకు తండ్రి ఉన్నాడు కొడక, ఇక్కడ కాదు అక్కడ కాదు కొడుకు, ఒకనాడు దినమందు వరుస నాయకాలమందు నా కొడక నేను ఎరకలి నాంచారి అవతారం ఎత్తుకొని ఈత కమ్మల బట్టి ఇడివాడు బుట్టల్లి, తాటి కమ్మల బట్టి తడివాడు బుట్టల్లి, బుట్ల కావెల్లి పెట్టుకొని భూలోక పట్నం పోయి ఎరుకోయమ్మ ఎరక, ఎరుకోయమ్మ ఎరక, కంచి కామాక్షి మద మీనాక్షి బెజవాడ కనక దుర్గమ్మ అని నేను గా భూ అటువంటి భూలోక పట్నం లోపల నేను ఎరక చెప్పుకుంటా రంగా నా కొడక.
ఎక్కడా
ఇప్పుడు చూడాలి.
గా భూలోక పట్నం లోపల గా లంబడి తండ లోపల కొడుకు లంబడి భీమనాయకుడు మీ తండ్రి ఉన్నాడు, మీ లంబడి భీమమ్మ మీ తల్లి ఉన్నది కొడక. మీరు చెడ్డ గడియల్లో పుట్టిర్రాని తీసుకొచ్చి చెట్టు కింద వారెత్త కొడక, నేను పిల్లలు లేని బాకూరా నా కొడుకు,
పిల్లలేని బావగోరా నా కొడకా,
వాడు పిల్లలు లేని బాకూరా నా కొడక,
పిల్లలేని బావగోరా నా కొడకా.
నా కొడక పిల్లలేని బామకు నిన్ను తీసుకొచ్చి సాదుకున్న కొడక, మీ తండ్రి భీమనాయకుడు మీ తల్లి భీమమ్మ ఉన్నదిరా కొడక. కొడక రాముడ లంబడి గూడెంలో వాళ్ళు మీరు నాకు దొరికిర్రురా.
రేణుక ఎల్లమ్మ, మా తండ్రి లంబడోడు అంటున్నావు, మా తల్లి లంబడి అంటున్నావు. ఎక్కడ లంబడి గూడెము? ఇప్పుడే ఇదే గడియ లోపల పోయినా తల్లిని తోలికచ్చుకుంటా, తల్లిని తోలికచ్చుకుంటున్నా అని. ఎక్కడ ఎక్కడ ఆ గూడెము?
ఎక్కడ ఎక్కడ
అటువంటి పరశురాముడు వలె గలగల గాథలు పెట్టుకుంటా ఎక్కడుందో ఈ లంబడి తంట తండ వేడిపోయి తోలికత్తున్నాని రాముడు బయలెల్లి ఎప్పుడు ఉరుకుతున్నాడో.
నా కొడుకు రాముడు అన్నంత పని చేస్తాడు. ఒకవేళ లంబడి గూడెం గిట్ల వేయిండ్రనుకో, లంబడి గూడాన్ని పొరగా పొడి చేస్తాడు నా కొడుకు. ఎట్లన్నా ఏమి వెయ్యాలన్నది కానాడు రేణుక ఎల్లమ్మ. మరి కొడక రాముడా, మీరు పుట్టినాక కొన్ని రోజులకు కొడక మీ తండ్రి చచ్చిపోయిండు కొడక, మీ తల్లి చచ్చిపోయింది కొడక, బొంద పెట్టిర్రు కొడక, బొంద మీద కనుక మొలిసింది కొడక.